ఏంది మరి ప్రభుత్వం మారింది కదా ఏమనిపిస్తుంది మరి మీకు రాష్ట్రంలో ప్రజలు సుఖ సంతోషాలతో హాయిగా ఉంటారు రాష్ట్రంలో అసలు శాంతి ప్రశాంతి భద్రతలు అసలు ఇవ్వంటున్నారు కదా ఆడ మా ఎక్కడ బెంగళూరులోనా లేదా లోటస్ పండ్లోనా ఆంధ్ర బ్రహ్మాండంగా ఉంటారు రైతులు ఆడాలు కానీ మగాళ్ళు కానీ పిల్లలు కానీ హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు దరిద్రం పోయింది అనుకుంటున్నారు అసలు ఏమి లేదు అసలుకి రాష్ట్రంలో అసలు శాంతి భద్రతలు అసలు అమల్లో లేవు రాష్ట్రం అంత రావణ కష్టం అయిపోతుంది అంటే అన్నాడు వాడు ఎవడు అంద రమ్మను జగన్మోహన్ ఎక్కడా ఢిల్లీలోనా ఢిల్లీలో చెప్పమని పోయి ఎవరు సిగ్గుందా ఏడ ఇంత జరుగుతుంటే రాష్ట్రం రావణ కష్టం అయిపోయి అంటున్నావే ఇంత ఘోరంగా పోయింది రాష్ట్రం ఏమీ లేకుండా పోయింది నువ్వు అక్కడ పోయి ఆంధ్ర పరు ఆంధ్ర పరువు తీయాలని పోయావు అక్కడికి ఆంధ్రపరువు పోయాను అసలు నువ్వు ఆంధ్రాలో ఆరు ఉండే అర్హత నీకుందా నీకు ఆంధ్రాలో ఉండే అర్హత నీకుందా జగన్ రెడ్డి ఎవరికి జగన్ ఎవడికి ఎన్నే మనిషి కాదు ఎవరికి వెళ్ళడాడు వెనక నాశనం అయిపోయాడు వాడు చెప్పేవాడు వాళ్ళు లేరు ఇవాళ ఆ పార్టీలో గుంటూరులో ఇద్దరు పోయారు ఎవరు మర్దాలు గిరిపోయాడు ఇంకొక ఆయన ఎవరు ఎంపీగా చేశాడు కిలార్ రోసియా మరి వాళ్ళు పోయినప్పుడు నేను వాడని పేద లెక్కే ఉందండి పెట్టి పోతారు ఇదేం లేదు అడిగంటి పోయే పార్టీ ఇది ఇది బస్కేది కాదు ఇది నాశనం చేయడానికి వచ్చాడు ఆంధ్రప్రదేశ్ ఒక అమరావతి లేదు ఉద్యోగాలు లేవు పోలవరం లేదు ఇంకోటి బాగా వాడు చేసేది ఏంటి అసలు మంచిగా డబ్బులు పంచానా ఏం చేస్తావు నువ్వు డబ్బులు పంచానంటున్నాడు ఎవరు పంచా ఎక్కడికి తెచ్చా ఎక్కడికి తెచ్చావు బ్యాంకుల నుంచి తెచ్చావు ఎవరు సొసైటీ లాంటి కార్పొరేషన్లు అంటే అయ్యని తెచ్చావు నువ్వేమైనా న్యాయ పైసలు సంపాదించావా ఏం సంపాదించాలా తీసుకొచ్చావు బటనొత్తావు ఇంట్లో కూర్చున్నావు పరదాలు కట్టుకున్నావు చెట్లు నరికావు నువ్వేనా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వేనట్టయా నువ్వు అసలు ముఖ్యమంత్రి వేనా ప్రజల్లో తిరగాల్సిన మనిషి చెట్లు నరుకుతావా పరదాలు కట్టుకొని తిరుగుతావా నువ్వెట్టా ముఖ్యమంత్రివయ్యా అది చెప్పేవాళ్ళకైనా ఉండాలి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ మనుషులకైనా ఉండాలి కదా ఇంత పిల్లడు చంద్రబాబు మొత్తం తిరుగుతున్నాడు ఎందుకని ఏ చంద్రబాబు అండి నువ్వు గరుడుగా ఎందుకు రావట్లేదు జనాల్లోకి రావచ్చు కదా నువ్వు మళ్ళీ అడగవచ్చు కదా నేను రాష్ట్ర రాష్ట్రపతి పరిపాలన పెడతా ఇంకా అసలు బుద్ధి ఉందా నెలగాల పసిపిల్లాడు రాష్ట్రపతి పరిమాణ నీకు ఏదైనా బుద్ధి నువ్వు నువ్వు ముఖ్యమంత్రి ఎట్ట అవుతావు ముప్పై ఐదు మందిని చంపేస్తా మరి రాష్ట్రపతి ఏడు సాక్ష్యాలు నువ్వు సాక్ష్యాలు ఇవయ్యా అడుగుతుంది కదా అనిత ఓ మీరు ఏం అడుగుతుంది నాకు సాక్ష్యాలు ఏమంటుంది ఎవరుగో దౌర్జన్యాలు చేశారు ఈ దౌర్జన్యాలకి నువ్వు సాక్ష్యాలు అయిలేవు అన్ని అబద్ధాలు అన్ని గోండాలు రౌడీజో ఈ బస్సుకు ఎన్ని రోజులు చల్లదు ప్రజలు బాగా గుర్తుపెట్టుకున్నారు నేను ఎక్కడ పాసి పెట్టాలో అక్కడ పాస్ పెడుతున్నారు ఇంకా బుద్ధి తెచ్చుకో మంచి చెయ్యి జనాలు మంచి చేసి ప్రజల్లో మంచి తెచ్చుకో ఒక పోలీస్ డిపార్ట్మెంట్ని ఎంప్లాయీని నీ చేతిలో పెట్టుకుంటే వాళ్ళ జీవితాలు నాశనం పదవు ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకెవరు వాళ్ళకి నీ దారిని నీ దారికి లోటస్ పాండుకో బెంగళూరుకో ఎక్కడికి వెళ్తున్నావు మరి వాళ్ళు ఫస్ట్ ఏంటి సత్తన్నారు వాళ్ళు సరే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే పదే పదే లోటస్ పాండు కాకుండా బెంగళూరు ఎహలంక ప్యాలెస్కి ఎందుకు వెళ్తున్నాడు అంటారు షర్మిలను తీసి వాడు ఎక్కడానికి షర్మిలను తీసేసి జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో జాడడానికి కాంగ్రెస్లో జాడడానికి అయ్యో మరి ఎందుకు పోతాడు ఏం పని పోతాడు చెప్పు మరి ఇప్పుడు ఢిల్లీకి పోయావు మోడీని కలిసావు ఐదు సంవత్సరాలు ఎన్నిసార్లు కలిసావు ఏ ఒక్క ప్రెస్ మీటింగ్ పెట్టావు జనాలకు సమాధానం చెప్పావా ఒక రూపాయి తెచ్చావా ఒక ప పరిశ్రమ తెచ్చావా ఏదన్నా ఒక్కటి ఛాలెంజ్ చెప్పు నేను ఒక కార్యకర్తగా అడుగుతున్నా దానికి సమాధానం చెప్పు ఒక ఉపాధి లేదు డబ్బు లేదు బటన్ బటన్ బట నువ్వేం బటన్ దొక్కి ముసలు దొక్కిద్ది వాడు కూర్చొని అమ్మ ఏంటి వచ్చింది నువ్వేంటి వచ్చేది నువ్వు వత్తడం పెద్ద గొప్ప కాదు నువ్వు సంపాదించి పెట్టు నువ్వు సంపాదించడం లేదు ఇంట్లో కూర్చొని నాటకాలు దిగుతున్నాడు ఏం పనులు నువ్వు విజయవాడ పెట్టావు ఎక్కడా ఆ ఇల్లు ఆ ఇల్లు చూడండి అంత అవసరం తాడేపల్లి గోడ తాడేపల్లి అంత అవసరమా నీకు ఏమి ముఖ్యమంత్రిగానే ఉందా ఏ ప్రధానమంత్రిగానే ఉందా జనాలు చూడండి అయ్యా ఒకసారి జనాలు చూసి పేదల పక్షపాతి మరి జగన్మోహన్ రెడ్డి అది ముమ్మాడికి తప్పు పేదల పక్షపాతి అయితే నిన్నెందుకు బొంద పెట్టారు నేను ఎలక్షన్లో బొంద మరి నీకు నూట యాభై వచ్చిన్నాడు నిన్నెందుకు నీకు ఆయాలు ఎందుకు లేదన్నమాట నీకు నూట యాభై సీట్లు వచ్చిన్నాడు ఈవీఎంలు కాలేదా ఇయ్యాలి వచ్చిందిగా వరుస రాత్రి ఓట్లు వేసి నిన్ను ఆడ పాస పెట్టాలో ఆడ పాస పెట్టిపోయారు జనాలు తప్పలేదు నువ్వు చేసిన తప్పుడు వాళ్ళు తప్పుడు నిర్ణయం తప్పుడు పనుల వల్ల జనాలు ఎరుకుతూ పెట్టారు కూలు చేసుకునే కానిచ్చి పారిశ్రామికవేత్త దాకా వాళ్ళు పడిన నరకం దేవుడికి తెలియాలి అయ్యా అంత తప్పేం చేశాడు బాబాయ్ డబ్బులు పంచాను రెండు లక్షల డెబ్బై ఒక వేల డబ్బులు ఆడిపోయి డబ్బులు పంచాది ఎక్కడెక్కడ తీసాను అమోడీని పెట్టుకుని ఆ బ్యాంకులో పెట్టుకుని ఆ లోన్ పెట్టావు ఈ లోన్ పెట్టి ఈ లోన్లన్నీ తీసుకొచ్చి జనాలు పంచే బటన్ వచ్చి ఇంటో కూర్చుంటే మరి సంపాదన ఏమైంది నువ్వు సంపాదించింది ఏది నువ్వు పరిశ్రమ ఒక సంపాదించి సంపాదించింది చెప్పు సారాయి పెట్టావు సారాయి ఎంత కొంపకోం చేసావా అది ఏమైనా ఉందా ఎంతమంది తెచ్చారు దానికి ఎవరు బాధ్యులు అవన్నీ చంద్రబాబు చంద్రబాబు ఏం నీ ముడగా నువ్వు తెచ్చుకొని నీ సొంత నీ సొంత ఫ్యాక్టరీలు పెట్టుకొని చంద్రబాబు ఆడ ఇయ్యాలు వచ్చాడు చంద్రబాబు ఆయాలు ఏమైంది ఐదు సంవత్సరాల నుంచి ఆ లిక్వరీ ఎక్కడిది సారాయి నీదే కదా ఎంత సంపాదించా దాన్ని సమాధానం చదువుతావా వాళ్ళు ఇప్పుడు అసెంబ్లీలో పగలు తీసి చాడ తీసి పరుతున్నారు నీ చరిత్ర పరుతున్నారు అక్కడ అందుకే అసెంబ్లీ అందుకే అప్పుడు బెంగళూరు వెళ్తాడు వాళ్ళ నైట్కి బెంగళూరు వెళ్తాడు బెంగళూరు వెళ్ళిపోతున్నాడు ఇలా నైట్కి సమాధానం చెప్పలేనాడు నువ్వేట ముఖ్యమంత్రి అవుతావు నువ్వేట నాయకుడు అవుతావు జనాలకు సమాధానం చెప్పాలా మంచిగాడు ఉంటాడు చెడ్డాడు ఉంటాడు సమాజం చెప్పాలి నువ్వు ఈ పని చేసావు దానికి ఎందుకు ఈ పని చే నేను ఇట్లా చేశాను చెప్పి వాడు చంద్రబాబు ఉన్నాడు అన్నీ చెప్తున్నాడు బయటకి ఎందుకు చెప్పం నువ్వు చెప్పచ్చుగా నువ్వు అపోజిషన్ లీడరు ముఖ్యం పాజి ముఖ్యమంత్రి ప్రతి విషయం నీకు తెలుసు ఏ టు జెడ్ నీకు తెలుసు ఏ డిపార్ట్మెంట్ ఏందనేది తెలుసు ఒక డిపార్ట్ ఏది పోలీస్ డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంటు నీ చేతిలో పెట్టుకొని ఫైల్ చేయాలి ఏ జన్మ మని ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏనాడన్నా ఒక ఆఫీస్లో ఫైల్ తగలబడ్డాయా లేదు ఆ సిగ్గు నీకు ఉండాలా ఆ సిగ్గు ఉందా ఫైల్ తగలబెడంటే దానికి నీ కార్యకర్తలు నీ నాయకులు నీ కా నీ వాళ్ళే ఆ సిగ్గు ఉందా ఫైల్ ఎందుకు దమ్ముంటే ఎదుర్కో నువ్వు దమ్ముంటే ఎదుర్కోండి తగలబెట్టినట్టు తీసుకెళ్ళి జైలు వేస్తారా అంటే మీరు బాగుంటారు సమాజంలో బాగుంటారు మీ పిల్లల ఆస్తులు మీ ఆస్తులు మీరు కూడబెట్టుకోండి తగలబెట్టినట్టు తీసుకెళ్ళి జైలు వేయండి ఇది చాలెంజ్ చేస్తున్నాడుగా వాడేవాడే నియమా వాడు ముప్పై ఆరు ముప్పై ఆరు వాడి మీద వాడు సామ్రాజ్యం అయిపోయింది వాళ్ళు అయ్యగూడ సామ్రాజ్యం అయిపోయింది ఇవాళ వాడు వాడు ఎందుకు పోలేదు వాడు ఏం దొరకరు నీకు ఎందుకు పోలా నువ్వు సామ్రాజ్యం నువ్వు రాజుయేగా నువ్వు జగన్మోహన్ రెడ్డి మరి నువ్వు ఎందుకు పోవాలి అక్కడికి అది కాదు ఒక మాట బాబాయ్ ప్రశాంతంగా మాట్లాడదాం పేదలకి పెత్తందారులకి యుద్ధం అన్న జగన్మోహన్ రెడ్డి ఒక్క నిమిషం బాబు ఒక పెత్తందారులు నువ్వు పెత్తందారి పేదలు వాడు వేరు ఆ మాట అని అర్హత నీకు లేదు ముమ్మాటికి లేదు పెత్తం పెత్తందారులు అండి పేదలు ఎవరు నువ్వు పేదలకు చేసింది ఏంటి నువ్వేం చేసావా పేదలకి ఇచ్చావా ఏమి ఇచ్చావు ఏది అమ్మఒడున్నావా అదే కొట్టావా ఏదో పథకాలు పెట్టి నేను ముప్పై ఆరు పథకాలు పెట్టాను నీ బోంద ఆడ ఏం పెట్టా ఆడేమైనా ఉండయాడు నీ పథకాలు ఏం చేసుకోను ఒక్కడన్నా బాగుపడ్డా లక్షాధికారి ఒక్కడ ఒక్కడయ్యాడా నీ ఐదు నీ ఐదు సంవత్సరాల్లో నువ్వు ఇచ్చిన పథకాల వల్ల ఒక్కడు చూపి అక్కడ ఒక నిమిషం నేను పేదల పక్షపాతిని అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు పొంగనూరు ఏదైతే తంబళ్ళపల్లిలో ఆఫీస్ ఏదైతే తగలబడిందో అక్కడ బాధితులు వస్తుంది వందల సంఖ్యలో అచ్చంగా పేదవాళ్లే కదా మరి వస్తున్నారు ఆడకి దానికి సమాధానం చెప్పాను నువ్వు పేద పక్షపాతి కదా నువ్వు పక్షపాతి కదా దేవుడి బిడ్డ కదా రాజశేఖరరావు కొడుకు కదా ఏది నీది ఏది నీది వాళ్ళు దేవుడో నెడుతున్నారు భూములు లాక్కొని ఇళ్ల స్థలాలు లాక్కొని ఇళ్ళు లాక్కొని దౌర్జన్యాలు చేసి కేసులు పెట్టి ఇంత అవసరం ఉంటాయా నీకు నేను కట్టుకెళ్ళినంత ఉంది అక్కడ వేల కోట్లు లక్షల కోట్లు ఉంది నీకు జావనా అది తీసుకెళ్ళి పేదలు పెడితే ఇవాళ ఇవాళ తెలుదేశం ఉండేది కదండి ఆయన చక్కగా పరిపాలన చేస్తే తెలుగుదేశం అనేది లేదు రెడ్లు పరిపాలన నీ రెడ్లు ఏంటంటే మిగతా ఎవడు లేడా మొత్తం పోస్టులనే నీదేనా సంపద అంతా మీదేనా మొత్తం రెడ్లేనా రెండో ఎవడు లేడు లేదు ఏందా నువ్వు రెడ్లు తప్ప రెండుకి ఎవరికి ఇచ్చా తీయండి బయటికి నువ్వు రెడ్లు తప్ప రెండో ఎవడో బతికడం చూడండి ఉప ముఖ్యమంత్రి అంటున్నాడు ఎవరికి వాడికి ఏమి ఇలా పేరే ఏది పేరు మీద కారు మీద పేరు కారు మీద పేరు ఉంటుంది మనిషి మీద పేరు లేదు ఆఫీస్లో లేదు ఏను ఫ్యాన్ ఉంటుంది ఏ ఏమి ఉండదు ఏమి ఉండదు అరమని వాళ్ళ వాళ్ళే అనమా వాళ్ళని అనమానం ఒక చైర్మన్ కానీ ఒక డిప్యూటీ సీఎం కానీ ఒక మినిస్టర్ కానీ ఏమన్నా ఒక పని చేశారా ఇవాళ చూడండి తెలుగుదేశం వాళ్ళు ఏం మినిస్టర్ చూడండి వాళ్ళు ఎట్ట పని చేశారు నువ్వేటా పని చేశావు ఈ రోజులు ఏం చేశారంటారు అసలు అరే ప్రతి దాంట్లో వీళ్ళు యాక్టివ్గా పనిచేస్తున్నారుగా నీ మినిస్టర్లు కానీ ఎవడైనా కానీ ఒక్కడైనా యాక్టివ్గా వచ్చి పని ఒక్కడైనా ఒకడైనా మాట్లాడాడు ఐదు సంవత్సరాల్లో మాట్లాడలేదు కదా ఇవాళ చూడండి వాళ్ళు బాధ్యతగా పనిచేస్తున్నారు నువ్వు బాధ్యతగా పనిచేయాల నీ మినిస్టర్లు పని చేయాలా నీ ఎమ్మెల్యేలు పని చేయాలా నువ్వు పని చేయాలా తేడా అదే ఇంకా శుభ్రంగా హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోవడానికి కారణం అదే ల్యాండ్ రద్దు చేశారు దరిద్రం పోయింది దరిద్రం పోయింది అది అది నువ్వు రైతు కాదు రైతులు రైతు అయిన ఉంటే ఆ బాధ ఏందో రైతుకు అర్థమైంది అది చంద్రబాబుకు అర్థమైంది అది నమ్మారు రైతులు ఆ యాక్ట్ని ఈడొస్తే డేంజర్ అని రైతులు ఏం చేశారు ముప్పెర్రులు గుద్దారు ముప్పెర్రులు గుద్దారు సరిపోయింది అప్పుడు పాలు పాలో సరిపోయింది అది గట్టిగా ఫిఫ్టీ పర్సెంట్ దెబ్బ కొట్టిందే అది ఫిఫ్టీ పర్సెంట్ అది దౌర్జన్యాలు రౌడీలు కేసులు ఈ ఫిఫ్టీ పర్సెంట్ దోసుకోటాలు దాసుకోటాలు దీనివల్ల ఐదు సంవత్సరాలు శుభ్రంగా శుభ్రంగా వీళ్ళు ఇంకా మూడు సార్లు నాలుగు సార్లు ఎలక్షన్లో గెలిచిన డబ్బు పెట్టా అంత డబ్బు సంపాదించుకున్నారు వీళ్ళకి ఏం బాధలేదు కానీ వీళ్ళు రాలేరు వీళ్ళు ఉండరు ఇప్పుడు కొంతమంది ఉండరు వర్షం పెట్టు జారుతారు ఈ ఉండరు ఇద్దరు ముగ్గురు ఉంటారు నాకు తెలియరు ముగ్గురే ఉంటారే ముగ్గురు అమ్మ ఆయన ఇక్కడ ఉండడు ఎవరు మిథిన్ రెడ్డి వాళ్ళ నాన్న పేరు ఏంటి గదిరెడ్డి జగన్ ఇంకోటి ఎవడో ఇద్దరు ముగ్గురు ఉంటారేమో అంతే నాలుగు నాలుగురు అండి మొత్తం మీద ఏటో ఒకటి అక్కడ ఉండరు ఎందుకంటే వాళ్ళు చూడు నిజా నిజా నిన్నటి దాకా చంద్రబాబును పొగిడారు వాళ్ళు ఇవాళ జగన్కి ఏం తెలిసిన వాళ్ళు వచ్చారు రాకూడదు వాళ్ళు ఎవరు అఖిలేష్ యాదవ్ ఒకడు ఉద్దవ్ ఠాక్రే వాళ్ళు ఒకడు వీళ్ళందరూ చంద్రబాబు శిష్యులే కదా ఇప్పుడు నేను అంటే అది కాదు ఇండియా కూటమి సపోర్ట్ చేస్తుంది అంటే ఈయన కాంగ్రెస్లోకి వెళ్తాడు అనుకోవచ్చు అంటారా శుభ్రంగా శుభ్రంగా వెళ్ళాలంటే శరువులను తీయాలా చెరువులను తీత్తే వెళ్తాడు చెరువులను తీసి ఎందుకు అప్పచేస్తే పోతాడు ఏమో అది కూడా నమ్మకాలు లేవు ఎందుకంటే ఆడపోయినా మనకి ఇది లేదు ఈడ పోయినా మనకి ఇది లేదు ఈ చంద్రబాబుని ఈ నాలుగేళ్ళు ఇట్టనే తిడదాం ఏంటి రోడ్ల బట్టి ఇట్టే తిడదాం వీళ్ళు చూస్తారు చూస్తారు ఈ మొత్తాన్ని తీసుకెళ్ళి చర్రపల్లి చేయలేదు ఇంక సార్ ఆడ వేయరు చర్ర రాజమండ్రి ఈ కేసు సిబిఐ కేసు చర్రపల్లి అక్కడ ఉన్నాయి సిబిఐ కేసు చర్లపల్లి ఈ మామూలు అని తీసుకెళ్ళి రాజమండ్రి మిగతా రాజమండ్రి ఏం బాధలేదు వీళ్ళు ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని ప్రజలకు అనుకూలంగా పనిచేసి ప్ర ప్రభుత్వం తప్పులు తెలుసుకొని అబా అట్ట కాదు ఏంటి ఈ తప్పు చేయొద్దు అని కానీ సలహాలు సూచనలు కానీ ఇస్తే కొంచెం సంఘంలో గౌరవం మర్యాదగా ఉంటారు లేదనుకో రౌడిజం ఈడిజన్ హారి